గురువుగారు, చేతబడులు అనేవి ఉంటాయా?
అమ్మ,
అసలు ఆ వ్యవస్థ అనేది ఉంటుందా? అది నిజమేనా?
ఇది మన సబ్జెక్ట్ కాదు కదా భగవద్గీత.
ఊరికే వింటే అది అసలు నిజమా అబద్ధమా అడుగుదామని మిమ్మల్ని విన్నాను.
చేతబళ్ళు ఉంటాయి. చేతబడి, బాణామతి, చిన్నమస్త ఇలాంటివి క్షుద్ర ప్రయోగాలు ఉంటాయి. ఈ క్షుద్ర ప్రయోగాలు ఎందుకు చేస్తారు?
కూడా చేస్తారా గురుగారు?
పూర్వకాలంలో గవర్నమెంట్ లేదు, పూర్వకాలంలో శిక్షలు ఇట్లాంటివి లేవు. దానివల్ల ఏమయ్యేది? బలవంతుడు బలహీనుల్ని బాధిస్తాడు. మరి ఆ బలహీనులు ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? వాడిని ఏం చేయగలరు వాళ్ళు?
ఇండైరెక్ట్ గా దెబ్బ కొట్టాలి.
అందుకని అతను నాశనం అవ్వాలి అని చెప్పి క్షుద్ర ప్రయోగాలు చేసేవాడు.
పాపం ఉండదా గురువు గారు అట్లా చేస్తే?
అమ్మా,
పాపం ఉండదా అండి ఎదుట మనిషి?
ఇప్పుడు వాడు పాపం చేశాడనే వాడి మీదకి అట్లా క్షుద్ర ప్రయోగాలు చేయించేది. అలా క్షుద్ర ప్రయోగం చేయించినప్పుడు వాడు ఆ ప్రయోగం యొక్క ఫలితాన్ని మండలం రోజులు గాను, లేదా పక్షం రోజులు గాను, మాసం గాను, లేదా వారం రోజులు గాను నిర్ణయింపబడుతుంది ఆ ప్రయోగం యొక్క స్థాయిని బట్టి. మండలం రోజుల్లో వాడికి ఆ ప్రయోగం యొక్క ఎఫెక్ట్ తగులుతుంది, తద్వారా వాడు క్షీణింపబడతాడు, నశిస్తాడు. అప్పుడు ఎవరు సమాజానికి ఏం తెలుస్తుంది? ఎవరిని ఇబ్బంది పెట్టినా సరే మనం పాపం చేస్తే ఆ పాపంతో పోతాము అనేది వస్తుంది. అందుకే దాని అందుకే మనకు ఆ విధమైనటువంటివి జరిగినాయి కాబట్టి పాపాలు చేస్తే పాపాలకి ఇవి ఉంటాయి అనేది వచ్చింది. అర్థమైంది? కానీ క్షుద్ర ప్రయోగాలని అందుకు చేస్తారు పూర్వం. ఇంకా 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 ఇవి మీరు నమ్ముతారా అని అడగాలి ప్రశ్నలు.
అవును గురుగారు, ఇది నమ్మొచ్చా?
అవును గురూజీ.
కూడా చేస్తున్నారా ఇంకా?
ఇవి నన్ను అడిగితే, నన్ను వ్యక్తిగతంగా మీరు ప్రశ్నిస్తే, నేను క్రియాయోగాకి సంబంధించినటువంటి అన్ని అంశాలలోనూ ఒక అనుభవాన్ని పొందిన వ్యక్తిని క్రియాయోగాకి సంబంధించి. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా ఒక పూర్తి స్థాయి రీసెర్చ్ చేసిన వ్యక్తిని.
అవును.
లా ఆఫ్ అట్రాక్షన్లో ఉండేటటువంటి అంశాలు ఏంటి? నీకు ఫ్యూచర్లో మంచి జరిగేటటువంటి వ్యవస్థని డెవలప్ చేయడం లా ఆఫ్ అట్రాక్షన్ అంటే.
సో చిన్న విషయం, లా ఆఫ్ అట్రాక్షన్ అంటే నాకు నేను మంచి విషయాలు జరిగేలా చేసుకోవడం. ఒక వ్యక్తికి తన ఫ్యూచర్లో తనకు మంచి జరిగేలా చేసుకోగలిగిన వ్యక్తికి ఎదుటి వ్యక్తికి చెడు చేయ చెడు జరిగేలా ఎందుకు చేయలేడు? ఆ విధమైనటువంటి వ్యవస్థ ఎందుకు ఉండదు? లా ఆఫ్ అట్రాక్షన్ నమ్ము నమ్మచ్చా నమ్మలేమా?
నమ్మచ్చు గురూజీ.
నమ్మ
నమ్మాలి కదా. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి? భగవద్గీతలో చెప్పింది లా ఆఫ్ అట్రాక్షన్. నీకు శ్రేయస్సు, విజయము, ఐశ్వర్యము కలగాలంటే ఈ మార్గం ద్వారా కలుగుతాయి, ఈ విధమైనటువంటి అంశాలని సాధన చేయడం ద్వారా కలుగుతాయి అని చెప్తున్నాడు ఆయన.
ఉమ్. ఉమ్.
ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పాద అంటే ఏంటి? ఫ్యూచర్లో మంచి జరగాలి, ఫ్యూచర్లో నీకు అన్ని మంచి జరగాలంటే ఈ పద్ధతుల ద్వారా జరుగుతుంది అని చెప్తున్నారు. అందుకే మనం భగవద్గీతను అధ్యయనం చేస్తాం. అంటే ఒక వ్యక్తికి తన ఫ్యూచర్లో గుడ్, అంత మంచి శుభాలు జరిగేలాంటి అవకాశం ఉన్నప్పుడు ఈ వ్యక్తి ఇంకొక ఎదుటి వ్యక్తికి చెడు చేయలేడనేది ఎందుకు ఉండదు? ఉంటుందా ఉండదు?
ఉంటుంది.
అదే క్షుద్ర ప్రయోగం
ఉంటుంది గురువు.
ప్రభావం ఉంటుందా గురూజీ?
ఉంటుంది ఉంటుంది. దాన్నే మనం ఏం చేస్తామంటే మనం మనకి భవిష్యత్తులో మంచి జరగడం కోసం చేసేదాన్ని మేనిఫెస్టేషన్ అంటాం.
నైన్.
ఇతరులకు చెడు జరగడం కోసం చేసేదాన్ని నెగిటివ్ మేనిఫెస్టేషన్ అంటాం.
దాన్ని మనం అడ్డుకోగలమా గురూజీ?
దాన్ని ఎవరు అడ్డుకోలేరు, దాన్ని ఎవరు అడ్డుకోలేరు. దాన్ని నెగిటివ్ మేనిఫెస్టేషన్ అంటాం, మాల్వైలెన్స్ అంటాం ఇంగ్లీష్లో చెప్పాలనుకుంటే. తెలుగులో చెప్పాలంటే క్షుద్ర ప్రయోగం, చేతబడి, బాణామతి, చిన్నమస్త. చిన్నమస్త అనే ప్రయోగం చేస్తే కరెక్ట్గా డేట్ పెడతారు. ఆ డేట్ పెట్టిన తర్వాత అతని మెడ అలా కట్ అవుతుంది. కత్తి పెట్టి కట్ చేసినట్టుగా కట్ అయి చచ్చిపోతాడు. అందుకే ఆ ప్రయోగం పేరు చిన్నమస్త. అంటే ఏంటి? మస్ చిన్న ఛేదింపబడ్డం మస్తకం.
ఎందుకు అడ్డు
బాణామతి అంట.
దాన్ని ఎందుకు అడ్డుకోవాలి?
బాణామతి బాణామతి కొంచెం ఉండండి. బా బాణామతి అంటారు. బాణామతి అంటే అప్పుడప్పుడు ఈ సందులు అంటారు తెలుసా, కీళ్ళు కీళ్ళు జాయింట్స్, జాయింట్స్ లో ముళ్ళులు గుచ్చుకుంటున్నట్టు నొప్పి వస్తుంటుంది.
ఉమ్.
అదే బాణామతి అంటే. వాడు ముళ్ళు గుచ్చుతూ ఉంటాడు. ఒక ఒక బొమ్మను తయారు చేసి ఎక్కడ పడితే అక్కడ మర్మస్థానాల్లోనూ మర్మ ఆ కేంద్రాలలోనూ వాడు సూదులు పెట్టి గుచ్చుతాడు. అది మనకి ఇంపాక్ట్ అవుతుంది. ఇట్లాంటి ప్రయోగాలు పూర్వం చేసేవాడు.
వాటిని తట్టుకోలేదు గురు.
కంట్రోల్ కావు అవి, తట్టుకోలేరు. వాటిని మనం ఆ ప్రయోగం చేసిన తర్వాత అవి మన మీద దాని నెగిటివ్ మేనిఫెస్టేషన్ కదా వాళ్ళు చేసేది. కూర్చొని ఒక చోట కూర్చొని మన మీదకి ఆ నెగిటివ్ మేనిఫెస్టేషన్ చేస్తారు క్షుద్రమంత్రాలతో.
గురు గురూజీ ఎక్కడో ఉన్న ఒక వ్యక్తి ఏదో తన చేతిలో బొమ్మనో సంథింగ్ ఏదో పట్టుకొని అక్కడ చేస్తే ఇంకెక్కడో ఉన్న వ్యక్తికి అది రిలేటెడ్ ఎలా అవుతుంది గురూజీ? ఇప్పుడు చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉంటారు, పొలిటికల్ లీడర్.
ఇప్పుడు ఇక్కడే ఇక్కడ ఒక రిమోట్ కంట్రోల్ నొక్కితే ఇక్కడ ఒక రిమోట్ కంట్రోల్ నొక్కితే ఒక శాటిలైట్ ఎక్కడో ఉండే శాటిలైట్ ఆపరేట్ అవ్వట్లా.
అవన్నీ ప్రోగ్రామ్స్ కదా గురూజీ. ఇక్కడ హ్యూమన్ అనే వాళ్ళ ఎనర్జీస్ కదా.
ఇది ప్రోగ్రామే, ఇది కూడా ప్రోగ్రామే, ఇది కూడా ప్రోగ్రామే,
ఇప్పుడు ఒక
మనిషి ఎనర్జీ లెవెల్ ఎక్కువ ఉంటే వీటిని అవాయిడ్ చేయలేడా గురూజీ?
ఉంటుంది కదా గురూజీ. ఇప్పుడు ఇప్పుడు చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉంటారు, సెలబ్రిటీస్ ఉంటారు, చాలా మంది ఉంటారు, వాళ్ళకు దిష్టి పెడుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు.
ఇది కూడా ఒక మైక్రో లెవెల్ ప్రోగ్రామ్స్.
అవన్నీ వాళ్ళకు తగలవు కదా పెద్దగా, పొలిటికల్ లీడర్స్ కానీ.
ఎందుకు తగలవు? ఎందుకు తగలవు? వాళ్ళు జాగ్రత్తగా ఉండేది అందుకే. ఇప్పుడు నలుపు దుస్తులు ఎందుకు వేసుకొని వస్తారు వాళ్ళు బయటకు వచ్చినప్పుడు? అబ్జర్వ్ చేయాలి మనం.
ఓకే.
Why they are wearing black dress? దిష్టి తగలకుండా ఉండడం కోసమే కదా.
ఓకే.
అందరినీ టచ్ చేయరు ఎందుకు? నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండడం కోసమే కదా. కొన్ని జాగ్రత్తలు వాళ్ళు చేయగలిగినంత జాగ్రత్తలు తీసుకుంటారు వాళ్ళు సెలబ్రిటీస్ బయటకు వచ్చినప్పుడు.
ఓకే.
గురూజీ మనిషి గురూజీ మనిషి బాగా ఎనర్జెటిక్ ఉంటే ఈ క్షుద్ర విద్యల బారి నుండి తప్పించుకోలేడా?
చేతబట్టైనా ఏం
ఏం ఉండదు. నెగిటివ్ మేనిఫెస్టేషన్ అనేది పవర్ఫుల్గా ఉంటుంది. క్షుద్ర ప్రయోగాలు అనేవి చాలా పవర్ఫుల్గా ఉంటాయి.
Then పాజిటివా గురూజీ?
దాని పాజిటివ్. నేను నేను అదే దాని మీద నేను రీసెర్చ్ చేశాను కాబట్టి చెప్పగలుగుతున్నాను.
గురువు గారు.
చేతబడి అంటే చేతబడి అంటే
మామూలు మేనిఫెస్టేషన్ కంటే మామూలు మేనిఫెస్టేషన్ పాజిటివ్ మేనిఫెస్టేషన్ కంటే వంద రెట్ల పవర్ఫుల్గా ఉంటుంది నెగిటివ్ మేనిఫెస్టేషన్.
చేతబడి అంటే ఏంది గురూజీ? చేతబడి అంటే
చేతబడి అంటే అతని వస్త్రం లేదా అతని మట్టి, అతని కాలు కింద మట్టి లేదా అతని వస్త్రంలో ఉండే మట్టి లేదా అతని వెంట్రుక, ఇట్లా కొన్ని పదార్థాలు తీసుకొని చేసేది. దానివల్ల అతన్ని మనం అతని మరణాన్ని తొందరగా తెప్పించేసేయచ్చు. ఓ పది సంవత్సరాలకు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలకు పోయేవాడిని ఓ పది రోజులకి, ఇరవై రోజులకి క్షీణింపజేసి శుష్కింప చేసి చచ్చిపోయేలా చేయొచ్చు.
వీటిని అవాయిడ్ చేయలేరా గురూజీ? యాంటీగా ఏమన్నా చేసి
ఏమీ చేయలేము. Because it is so powerful.
దానికి దానికి ఏదో దానికి ఏదో కనుక్కుంటే ఆపోజిట్ గా చేసి రక్షించబడతారు అంటారు.
ఏమీ లేదు, ఏమీ ఉండదు,
అదేం అదేంటి అసలు? అంటే నెగిటివ్ మేనిఫెస్టేషన్ ఒకసారి ఎవరు చేసినా ఇంకా అది జరిగిపోవాల్సిందేనా?
జరిగి తీరాల్సింది. అది నెగిటివ్ మేనిఫెస్టేషన్ యొక్క పవర్, అది క్షుద్ర ప్రయోగం యొక్క శక్తి. అది
కొంతమంది చెడ్డవాళ్ళు మంచి వాళ్ళ మీద కూడా చేస్తారు కదా గురూజీ ఇది.
అది ఎవరి మీద ఎవరు చేస్తారనేది ఇప్పుడు మనం చెప్పలేం. కానీ ఒకవేళ ప్రయోగం కనుక చేస్తే అది ప్రయోగం అనేది కంపల్సరీ వెళ్ళి తగులుతుంది, ఫలితం అనేది వస్తుంది, దాన్ని ఎవరు ఆపలేరు.
ఇప్పటికి కూడా ఉన్నాయా గురూజీ విద్యలు?
ఎందుకు ఉండవు? ఇప్పుడు మనం లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పుకోవట్లా? లా ఆఫ్ అట్రాక్షన్ ఎంతమంది సక్సెస్ అవుతున్నారు? Law of attraction law of attraction manifestation ద్వారా ఎంతమంది మన వాళ్ళు సక్సెస్ అవ్వట్లా?
హ్మ్.
మేనిఫెస్టేషన్ ఇప్పుడు ఈ రోజుల్లో, ఈ కాలంలో మేనిఫెస్టేషన్ ఉందా అంటే చెప్పుకుంటున్నాం కదా.
హ్మ్. <clears throat>
ఇది సమాజానికి మంచి చేస్తుంది కాబట్టి మేనిఫెస్టేషన్ చెప్పుకుంటాం. నెగిటివ్ మేనిఫెస్టేషన్ కూడా ఉంది, మేము దాని మీద రీసెర్చ్ చేసాం.
గురూజీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, సారీ నేనంటున్నా, సరే ఒక వ్యక్తి ఎవరో ఉన్నారు, ఇంకో వ్యక్తి ఎవరో ఉన్నారు. ఈ వ్యక్తి లా ఆఫ్ అట్రాక్షన్ చేస్తున్నాడు. సో నేను పలానా ఫీలింగ్ నేను పొందుతున్నాను, సో అతను చేస్తున్నాడు. అక్కడెవరో ఉన్న ఒక చేతబడి వ్యక్తి తినకి భావావేశం రావాలని ఇందాక చెప్పినట్టు మీరు ముళ్ళు చెప్పినట్టు ముళ్ళు గుచ్చటమో ఏదో చేస్తున్నాడు. అది ఇతను ఎలా అనుభవిస్తాడు?
నేను చెప్తాను, దీనికి సిద్ధాంతం మీకు అర్థమయ్యేలా చెప్తా. మనందరికీ సోర్స్ ఎనర్జీ సహస్రారం, అవునా?
హ్మ్.
అవును గురు.
ఆ గురూజీ.
సహస్రారం తర్వాత సహస్రారం నుండి డైరెక్ట్ గా వచ్చినటువంటి ఎనర్జీ కుండలిని, అవునా?
అవును.
సో మీరు అది గమనించండి, ఇది కుండలిని, ఓకేనా?
హ్మ్.
ఆ గురూజీ.
ఓకే.
ఇప్పుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాం మనం అందరం.
ఆ గురూజీ.
ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక ఇరవై ఒక్క లక్షల వరకే మనం మనమున్న మనుషులు, అంతే కదా?
హ్మ్.
సో ఈ కుండల్ని ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల మీద ప్రభావం ఉంటుంది, అవునా కదా?
హ్మ్.
ఉమ్, గురూజీ.
ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
ఉంటుంది గురూజీ.
ఈ క్షుద్ర ప్రయోగాలు ఈ కుండలిని మీద జరుగుతాయి. కుండలిని అనుసంధానింపబడే సకల జీవరాశులు ఉంటాయి.
ఆ గురూజీ.
వితౌట్ కుండలిని ఏ జీవ ఏ జీవుడు ఉండడు. ఇప్పుడు నేనైనా సరే, మీరైనా సరే, అందరం కుండలిని కనెక్ట్ అయి ఉంటాం.
ఆ.
సో ఇతను ఆ కుండలిని ఆధారం చేసుకొని మన మీద ఉండేటటువంటి ప్రతి అంశాన్ని మీద ప్రయోగం చేయగలుగుతాడు. అర్థమైందండి? ఒక టీవీని ఆపరేట్ చేస్తాం కదా, టీవీని రేడియో ధార్మికమైనటువంటి తరంగాల ద్వారా ఒక రిమోట్ కంట్రోల్ టీవీతో టీవీని ఆపరేట్ చేయగలదు.
ఆ గురూజీ.
ఆన్ అంటే ఆన్ అవుతుంది, ఆఫ్ అంటే ఆఫ్ అవుతుంది.
ఆ.
అలాగే మన రిమోట్ కంట్రోల్ కుండల్ని,
హుహు.
అర్థమైందా?
ఉమ్,
ఆ కుండలిని బేస్ చేసుకునే ఈ క్షుద్ర ప్రయోగాలన్నీ జరుగుతాయి.
ఇప్పుడు అతను నెగటివ్ గా చేస్తున్నాడు, ఈ మనిషి మనకు నెగటివ్ గా చేస్తున్నారు అని మనకు తెలిసినప్పుడు మనము పాజిటివ్ మేనిఫెస్టేషన్ చేయొచ్చా గురూజీ? అది అడ్డుకోవడానికి
కుదరదు కదా, తెలియదు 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 అది
మనకు ఒకవేళ తెలిస్తే కనుక వీళ్ళు
మీకు పాజిటివ్ మేనిఫెస్టేషన్ కంటే నెగిటివ్ మేనిఫెస్టేషన్ చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. నేను ఈ మాట చెప్పా కదా, దీనికి ఒక శాస్త్రపరమైనటువంటి అంశాన్ని కూడా తీసుకొస్తా. దేవతలు బలంగా ఉంటారా, రాక్షసులు బలంగా ఉంటారా చెప్పండి?
రాక్షసులే.
రాక్షసులు.
ఫస్ట్ రాక్షసులే అండి.
రాక్షసులే బలంగా ఉంటుంది. మీకు విజయదశమి రోజు అమ్మవారిని ముచ్చెమటలు పట్టిస్తాడు వాడు ఆ రాక్షసుడు, రక్తబీజుడైన రాక్షసుడు. అమ్మవారికి అసలు దిక్కుతోచని పరిస్థితి. ఒక ఒకనొక సమయంలో ఆత్మన్యూనతకు గురవుతుంది, డిప్రెషన్కి వెళ్ళిపోతుంది అమ్మ. అదే డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళిపోతుంది లిటరల్ గా.
అమ్మనే
ఇదే నెగిటివ్ మేనిఫెస్టేషన్ ఉండే పవర్ని వాళ్ళు చెప్తున్నారు అట్లా.
అమ్మ.
పాజిటివిటీ కంటే నెగిటివిటీ చాలా పవర్ఫుల్. ఇది నేను చెప్పేది కాదు, ఎప్పటి నుండో వస్తున్నటువంటి అంశం. రాక్షసులకే ఎక్కువ శక్తి ఉంటుంది దేవతల కంటే. సో నేను పాజిటివ్ మేనిఫెస్టేషన్తో దాన్ని నేను కంట్రోల్ చేస్తా అంటే అది కుదరని పని.
ఓకే గు-
చేతబడి చేస్తే.
మరి దేవుడు వాళ్ళని క్షమిస్తాడా గురూజీ?
ఓకే గురూజీ, ఓకే గురూజీ, సో మనకు వచ్చే కొ- కొన్ని రకాల సమస్యలకు రీజన్స్ ఉండవు. ఈ ఎందుకు పడుతున్నాం, ఎవరో కంట్రోల్ చేస్తున్నారు ఏంటి అనే ఫీలింగ్ లోపల లోపల వస్తా ఉంటుంది. దానికి వాటికి రీజన్స్ ఉండవు పెద్దగా, ఏదో కారణం అనుకుంటాం, ఫైనాన్షియల్ కారణం ఇంకో, బట్ అవన్నీ ఉన్నా కూడా ఏదో బాధ కలుగుతూ ఉంటది, వాటికి రీజన్ దొరకదు. వాటికి ఇవే రీజన్ అనుకోవచ్చా బేసిక్ గా? అలా సమన్వయం చేసి
అట్లా కాదు. ప్రయోగాలు జరిగితే ప్రయోగాలు జరిగితే మనకి ఎనర్జీస్ పరంగా తెలుస్తాయి, అంతేగాని లౌకికమైన లౌకిక పరమైనటువంటి సమస్యలకి మనం ప్రతిదాన్ని ప్రయోగం కింద తీసుకోలేము.
ఓకే
మీకు ప్రయోగం కిందకి ఎట్లా తెలుస్తుంది అంటే, ప్రయోగం జరిగినప్పుడు ఒక క్రమ పద్ధతిలోనే ఎనర్జీస్ బ్లాక్ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ క్రమ పద్ధతిని అనుసరించి మన లైఫ్లో కూడా అదే విధమైనటువంటి సమస్యలను కనుక మనం ఎదురిస్తూ ఉన్నామంటే ప్రయోగం జరుగుతున్న దాని కింద లెక్క మన మీద.
ఓకే
ఇప్పుడు క్షుద్ర విద్యలు చేసే వ్యక్తి మధ్యలో స్టాప్ చేయాలనుకుంటే చేయలేడా గురూజీ? ఒకసారి మొదలు పెట్టాక? అతనే కూడా చేయలేడా? ఇప్పుడు వాడు మంచోడని అర్థమయ్యి తే- చేయాలను
అస్సలు ఫిక్స్. ఇప్పుడు యమధర్మరాజు పుస్తకం మీద వీడు ఇంకో పది రోజుల్లో చచ్చిపోతాడని రాస్తే రాసినట్టే ప్రయోగం జరిగిందంటే, ప్రయోగంకి వెళ్ళాడంటే
హుహు. మార్కండేయుడు తప్పించుకున్నట్టు తప్పించుకోలేం.
we can not stop అన్నమాట.
మార్కండేయుడు తప్పించుకున్నట్టు తప్పించుకోలేం.
సో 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 గురూజీ, నేను నా
మార్కండేయుడు మృత్యువుని తప్పించుకున్నాడు, ప్రయోగాన్ని కాదు.
హుహు.
ప్రయోగాలను తప్పించుకున్నటువంటి చరిత్ర లేదు అక్కడ.
హుహు.
గురు గురూజీ చిన్న విషయం, చిన్న
శాటిలైట్‌ని వదిలినట్టే.
అంతే, మెసేజ్ వదిలినట్టు.
చిన్న విషయం గురూజీ, నేను నా మన మన ఇంటర్నల్ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీస్ ఉంటాయి కదా. సో ఇందాక మీరు చెప్పినట్టు కుండలిని మీదే ఫోకస్ జరుగుతుందంటే అతనికి పర్సనల్ గా ఎనర్జీస్ అనేవి బ్లాక్ అవుతాయా గురూజీ? బయట వ్యవస్థలో జరుగుతాయి?
పర్సనలే, పర్సనల్ ఎనర్జీస్ బ్లాక్ అవుతాయి, పర్సనల్ ఎనర్జీస్ బ్లాక్ అవుతాయి.
పర్సనలే.
సైమల్టేనియస్ గా ప్రాణశక్తి బ్లాక్ చేసేస్తాడు, సైమల్టేనియస్ గా కాస్మిక్ ఎనర్జీని కూడా బ్లాక్ చేసేస్తాడు.
సో మెయిన్ ప్రోగ్రామ్ అయితే
టార్గెట్ ప్రకారం మరణం రావాలి, టార్గెట్ ప్రకారం అతనికి మరణం రావాలి. దానికి తగ్గట్టుగా కుండల్ని డ్రాప్ చేసేసుకుంటూ వెళ్ళిపోతాడు వాడు మంత్రాలతో.
ఓ.